వైఎస్ఆర్సీపీ పరిస్థితి తీసుకుంటే వాళ్ళకి క్యాండిడేట్ కూడా దొరకని పరిస్థితి. ఎవరినో తీసుకొస్తారంట, ఎవరో బజ్జీలు వేసేవాడిని తీసుకొస్తారు, లేకపోతే భూములు తవ్వుకునేవాడిని తీసుకొస్తారు, లేకపోతే మట్టి మాఫియా వాడిని తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి నువ్వే వస్తావో రా, ఎవరిని తీసుకొస్తావో రా, లేకపోతే నువ్వే రా. తేల్చుకోవడానికి ఉదయ్ శ్రీనివాస్ గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. అమ్మ ఒకటే చెప్తా ఉన్నా, బజ్జీలు వేయటానికి మీ ఇంటికి ఎవరన్నా వస్తే చేతికి వాత పెట్టి పంపించండి. బజ్జీలు కాదు మాకు వేయాల్సింది, మా పిల్లలకి ఉద్యోగాలు కావాలని అడగండి. బజ్జీలు కాదు మాకు వేయాల్సింది, మాకు రోడ్లు వేయమని అడగండి. బజ్జీలు కాదు మాకు వేయాల్సింది, మా పిల్లల బంగారు భవిష్యత్తు కావాలని అడగండి. ఈ సందర్భంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీ అంతా ఎంతో కృషి చేసి ఉంటారు. మన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో గెలవాలని మీరంతా ఎన్నో కలలు కంటూ కలలు కనుంటారు. ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు వచ్చినాయి మనకి. ఈసారి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు నిలబడినా సరే ఆ ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్ల నుంచి లక్ష ఇరవై ఎనిమిది వేల పదకొండు ఓట్లు పడే దిశగా మనందరం కృషి చేయాలి, మనందరం కృషి చేయాలి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా గడిచిన రెండు మూడు నెలలుగా అనేక సీజన్స్ వెళ్ళిపోయాయి. భవానీ మాలల సీజన్ వెళ్ళిపోయింది, దసరా సీజన్ వెళ్ళిపోయింది, ఇప్పుడు అయ్యప్ప మాలల సీజన్ నడుస్తా ఉంది. ఈ సందర్భంగా లక్ష ఇరవై ఎనిమిది వేల ఓట్లు మనకు రావాలంటే మనం ఏం చేయాలి? మనం ఎంతో క్రమశిక్షణగా ఉండాలి. పార్టీ ఆఫీస్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్ ని తూచా తప్పకుండా పాటించాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా మనం దాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. ఎన్నో మాయమాటలు చెప్తారు, అవేమి పట్టించుకోవద్దు. టీవీ ఛానల్స్ లో చాలా ఫేక్ న్యూస్ ప్రసారం చేస్తారు, మనల్ని మభ్యపెట్టాలని చూస్తారు, ఎవరెవరో వస్తా ఉన్నారని చెప్తారు, అవేమి నమ్మొద్దు. పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లాలని చూస్తారు, జనసేన పార్టీ నాయకుల మీద బురద జల్లాలని చూస్తారు, అవేమి మనం పట్టించుకోవద్దు. అర్జునుడికి పక్షి కన్ను కనపడినట్టు మనకి బ్యాలెట్ బాక్స్ లో ఉన్న బటన్ మాత్రమే కనపడాలి. గుద్దితే లక్ష ఇరవై ఎనిమిది వేల ఓట్లు మన కూటమికి తన్నుకుంటూ రావాలి. పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ప్రప్రథమ నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ గారికి మనం బహుమతిగా అందించాలి. దానికి మనం ఏం చేయాలి? నేనైతే జనసేన పార్టీ దీక్ష తీసుకుంటా ఉన్నా. జనసేన పార్టీ దీక్ష అంటే ఏంటంటే ఒక తొంభై రోజులు మాత్రమే మనకి సమయం ఉంది ఎలక్షన్కి. ఈ తొంభై రోజులు కూడా నా పార్టీ గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను, నా నాయకుడు గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను, నా తోటి నాయకుల గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను. నా చుట్టాలు, నా బంధువులు, నా స్నేహితులు అందరినీ కూడా జనసేన పార్టీ వైపు మళ్ళే విధంగా నేను అందరినీ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తా. ఈ దీక్షని నాతో పాటు మీరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? చేతులు పైకెత్తి మీ ఆమోదాన్ని తెలపండి. చేతులు పైకెత్తి చప్పట్లతో చప్పట్లతో జన టీడీపీ కూటమిని గెలిపిస్తామని చెప్పి మీరు చప్పట్లతో మీ ఆమోదం తెలపండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గాన్ని మనం బహుమతిగా ఇవ్వటానికి ఈ రోజున గొల్లప్రోలు పట్టణం నుంచి మనం ఎన్నికలకి శంఖారావం పూరించబోతున్నాం అనడానికి నేను గర్వంగా చెప్తా ఉన్నా. కాబట్టి మన పిల్లల్ని రక్షించుకోవడం కోసం, మన ఇంట్లో ఆడపిల్లల్ని రక్షించుకోవడం కోసం, మన బతుకులు మార్చుకోవడం కోసం, మన బ్రతుకులు మనమే తీర్చిదిద్దుకోవడం కోసం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఖచ్చితంగా జనసేన పార్టీ టీడీపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి పిఠాపురం నియోజకవర్గంలో గెలవాలి. మీ అందరి ఆశీస్సులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా అందిస్తారని కోరుకుంటూ, మనల్ని ఇబ్బంది పెడుతున్న పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెడుతున్న జగన్మోహన్ రెడ్డికి బై బై చెప్తామా? బై బై చెప్తామా? Hello A P, hello A P, hello A P. జై జనసేన, జై జనసేన, జై హింద్.